హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని ప్రైమ్ సెంటర్స్కి చాలా దగ్గరగా ఒక మంచి రెండు రోడ్ల కార్నర్లో ఉండే ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్లో వస్తుందండి. సో బెంజ్ సర్కిల్ నుంచి మేబీ ఉంటే ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది. పటమట NTR సర్కిల్ నుంచి చాలా దగ్గరగా ఉండే ఈనాడు ఆఫీసు బ్యాక్ సైడ్ వచ్చే ఒక మంచి ప్రాపర్టీ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. మనకిది కమర్షియల్ ల్యాండ్ అండి. రెండు రోడ్ల కార్నర్ బిట్టు, స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉంటుంది. 63 78 కొలతల్లో ఉండే 545 గజాల స్థలం అండి ఇది. ఒకవైపు రోడ్డు 33 అడుగుల రోడ్డు, రెండో వైపు రోడ్డు 20 అడుగుల రోడ్డు అండి. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉంటాయండి. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు కాబట్టి మీకు ఇది కమర్షియల్గా యూజ్ అవుతుందండి. లేదంటే కనుక ఒక రెసిడెన్షియల్ జోన్లో అపార్ట్మెంట్ లాగా కట్టి ఫ్లాట్స్ లాగా కూడా మనం సేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే గజం స్థలం ₹1,00,000 ఉందండి. అంటే 545 గజాల స్థలం ఇది 5,45,00,000 రూపాయలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 73,500 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు, అంటే ఆల్మోస్ట్ మీకు కోటిన్నర వాల్యూ అయితే తగ్గిందండి. మంచి ప్రైమ్ లొకేషను, ఈనాడు ఆఫీస్ కూడా చాలా దగ్గరగా ఉండే ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ మనకి వజ్రా వాళ్ళు కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇప్పుడు ఈనాడు ఆఫీస్ తీసేసి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మంద రోడ్డుకి ఇంత దగ్గరగా, బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది కాబట్టి మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. రేపు ఫ్యూచర్లో మీరు కమర్షియల్గా కట్టినా లేదా రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్లా కట్టినా లేదంటే కనుక స్థలంలాగా డివైడ్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉంటుంది. మంచి కొలతలు ఉన్నాయండి. కొలతలు కూడా చాలా బాగుంది. మీకు 63 78 అంటే చాలా మంచి కొలతలండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి సేల్ అంటే సో నార్మల్ ప్రాపర్టీ అయితే రాదండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీని ప్రొసీజర్ అనేది నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి. దీని ఆర్పీ ప్రైస్ కానీ దీని అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ప్రతిదీ కూడా మనకి బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. బ్యాంక్ ఆక్షన్ కూడా మనకు ఆన్లైన్లోనే ఉంటుంది. మీరు అన్నీ కూడా చూసుకొని మీరు కావాలనుకుంటే ఈ ప్రాపర్టీని బిడ్డింగ్లో కూర్చొని తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 70% వరకు కూడా మేము బ్యాంక్ లోన్ చేయిస్తాము. సో దీనికి సంబంధించి మీకు ఎప్పుడు ఆక్షన్ డేట్ అనేది నేను తప్పకుండా తెలియజేస్తాను. మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. అయితే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, సర్వీస్ ఛార్జ్ అనేది ఉంటుంది. 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోండి. ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి కమిషన్ ఉంటుంది. మిగతా ప్రాపర్టీస్ అయితే బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, యాబో అయితే 1% కమిషన్ ఉంటుందండి. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్ తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా చేస్తామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Okay, thank you.